శబ్ద అలంకారాలతోటి కందంలో.
ఆద్యక్షరం నిషేధం చేస్తున్నారా?
లేదు, మీరే వేసుకోండి.
శ్రీ ఆద్యక్షరం అంటే మొదట నేను వేసేటటువంటి అడుగును అడుగును వేసుకోమన్నారు. నెక్స్ట్ ఆయన పట్టుకుంటారు. మొదటి అక్షరం శ్రీ సీతారాముల కళ్యాణ ఘట్టాన్ని వర్ణించమని చెప్పేసి అన్నారు. సీతారాముల కళ్యాణ ఘట్టం నిషిద్ధాక్షరం నడుస్తుంది. మొదటి అక్షరం శ్రీ
రా నిషేధం,
రా నిషేధం. శ్రీ రామ సీతారాములు కాబట్టి రామ అని రాకుండా రా పట్టుకున్నారు. రామాలో రా లేకుండా రామ ఎలా వస్తుంది? మా మామిడిలో మా ఎండాకాలం వచ్చింది కాబట్టి మామిడిలో మా
నా నిషేధం,
నా వద్దన్నారు. సరే, ఒక్కసారిగా వాల్మీకుల వారిని తలుచుకుని రా. ఆయనకు వాల్మీకి రామ పలకడం రాకపోతే మారా అని పలకమన్నాడట. మారా శ్రీ మారా
కా నిషేధం,
కానిషేధం. జా శ్రీ మా రాజా. రాముడు రాజు కదండి, కాబట్టి మా రాజా. ఇక్కడతో పదం ముగిసింది. తర్వాత ఏం వేస్తానో నాకు తెలియదు, వారికి తెలియదు. అక్కడ నేను హీరోయిన్ వెంటపడాలి. వెంటపడడంలో నేనే పై ఎత్తు వేశానో వారికి తెలియదు, వారు వెతుక్కోవాలి. అయ్యా శ్రీ మా రాజా. అయ్యా అప్రస్తుతం వారికి స్వాగతం, ప్రత్యేక నమస్కారాలు వారికి.
అవతార గారి వారికి స్వాగతం, నమస్కారాలు.
అయ్యా
నేను తెలుగు పండితులు కాను, కానీ తెలుగు మీద భాషాభిమానం ఉంది.
అయితే భార్య అవతలి గారు, ఇది మీకే. భార్య భర్తతో అంటుంది, ఎక్కడికి వెళ్తున్నారు అన్నప్పుడు భర్త అంటాడట, ఆత్మహత్య చేసుకోవడానికి అని. అంటే అప్పుడు భార్య అంటుందట, వెళ్తే వెళ్ళరు కానీ ఒక సంచి తీసుకుని వెళ్ళండి, వెళ్తే వెళ్ళరు కానీ ఒక సంచి తీసుకుని వెళ్ళండి. అప్పుడు భర్త అంటాడా, ఎందుకు మరి అదెందుకు అని అన్నప్పుడు అప్పుడు భార్య అంటుందట, ఒకవేళ వెళ్ళిన తర్వాత మీ నిర్ణయం మారితే వచ్చేటప్పుడు ఒక కిలో టమాటాలు తీసుకొని రా అని చెప్పిండట. అయితే ఆమె ఎందుకనా అని అని ఉంటుంది.
నా మైక్ నాకుంది. ఇటు ఇటు ఇచ్చేయండి, నిషిద్ధాక్షరి వరకు ఇచ్చేయండి. భర్త ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తూ ఉంటే భార్య సంచి తీసుకెళ్ళమందట. దేనికంటే టమాటాలకా? ఏమిటంటే టమాటాలు కావాలట. ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తూ ఉంటే టమాటాలు కావాలట. ఇదండి ఫ్రెండ్షిప్ అంటే. మంచి కాన్సన్ట్రేషన్గా పద్యం నడుస్తుంది, పక్కన చెడగొడుతున్నాడు ఆయన. ఎందుకని ఉంటుంది అనేది ఆయన ప్రశ్న. ఏమో ఒకవేళ అక్కడ వరకు వెళ్ళిన తర్వాత ఆయనకి మనసు మారొచ్చునో, లేదంటే అంటే భార్యకి ముందు నుంచే అనుమానం ఆయనకి వేరే సెటప్ ఉందేమో అని, కాబట్టి అందుకని అయ్యుండొచ్చు. అయ్యా శ్రీ మహారాజా
నా నిషేధం.
నా నిషేధం.